Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మనం చూస్తున్నటువంటి గిత్తలు అంబారపు రామోజీ గారు, ఔరంగాబాద్ గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఒకసారి వీడియో చేద్దామని వచ్చాను. అంబారపు రామోజీ గారు, ఔరంగాబాద్ గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఒకసారి చూద్దాం రెండో గిత్త కూడా. చూశారు కదండి, ఔరంగాబాద్ గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. Thank you అండి.